Hi guys, welcome back to Mantra camera sales, NTR circle, Kadapa. Friends, మన కస్టమర్స్ దేవుళ్ళందరికీ ఈరోజు అయితే ఒక న్యూ కెమెరా, న్యూ మోడల్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. చూడండి, Sony M4 camera అయితే మన దగ్గర అవైలబుల్ ఉంది. ఓన్లీ మన దగ్గర బాక్స్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. చూడండి, 3 ఇయర్స్ వారంటీతో అయితే మన దగ్గర కెమెరా అయితే అవైలబుల్ ఉంది. 3 ఇయర్స్ వారంటీ అండి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, బిల్లు వారంటీ అందు బిల్ అండి, అలానే వారంటీ, బిల్లు వారంటీ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మీకు కెమెరా ఒకసారి చూపిస్తాను చూడండి. Sony M4 body అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. 3 ఇయర్స్ వారంటీతో సహా మన దగ్గర కెమెరా అయితే ఉందండి అవైలబుల్లో. మీకు ఒకసారి కెమెరాని అయితే మీకు చూపిస్తాను నీట్గా చూడండి. ఇంకా ఎవరైనా మంత్ర కెమెరా సేల్స్ను ఫాలో కాకపోతే ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడే ఫాలో అవ్వండి. ట్యాగ్ ఉందండి, సోనీ ఒరిజినల్ ట్యాగు, మా Sony M4 original tag. అలానే మన బాడీ అయితే బయటకు చూస్తున్నాము. బ్రాండ్ న్యూ కండిషన్ అంటే బ్రాండ్ న్యూ కండిషన్ అండి. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సోనీ లవర్స్ అంతా ఎవరికైనా M4 కావాలనుకుంటే చూడండి, Sony M4 camera 100 అంటే 100% కండిషన్లో ఉందండి. ఎలాంటి ఇష్యూస్ అయితే ఏం లేవండి కెమెరాలు అయితే. చూడండి, మీరు ఇప్పుడే బాక్స్లో ఉండి ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంది. 100 అంటే 100% మింట్ కండిషను, 100%. ఇవన్నీ ఏం వర్స్ ఉన్నాయో దీనికైతే అవన్నీ ఉపయోగపడతాయి. చూడండి, ఫ్లిప్ స్క్రీన్ మనకు ఇది కెనాన్లో వస్తున్నది ఇంతకుముందు. ఇప్పుడు మన సోనీలో M4 నుండి స్టార్ట్ చేశారు. Touch screen and flip screen, 4K video camera, అలానే బెస్ట్ వెడ్డింగ్ వీడియోగ్రఫీ కెమెరా అని చెప్పొచ్చు. అలానే బెస్ట్ ఫోటోగ్రఫీ కెమెరా కూడా 2 in 1 వాడుకోవచ్చు ఎవరైనా కానీ. ఫోటోగ్రాఫర్స్ అయితే 2 in 1 camera అయితే వాడుకోవచ్చు అండి. Sony M4 camera, అలానే ఒకటి 1 చార్జర్, 1 బ్యాటరీ, మనకు బాక్స్, బిల్లు, 3 ఇయర్స్ వారంటీ అయితే అవైలబుల్ ఉందండి. కెమెరా అయితే ఇది ఓన్లీ ఎంత షట్టర్ కౌంట్ ఎంత అనుకుంటున్నారు? మిర్రర్లెస్ షట్టర్ కౌంట్ ఉండదు, కానీ మీరు అడుగుతూ ఉంటారు చాలా మంది shutter count shutter count shutter count ఎంత అనుకున్నారు? Only 8,000, only 8,000 shutter count camera ఇది. ఎవరికైనా కావాలంటే ఇప్పుడే కాల్ చేయండి. ఈ రోజు నేను వీడియో అప్లోడ్ చేసే రోజు మాత్రమే అందుబాటులో ఉంటుంది. చాలా మంది కెమెరా సేల్ అయిపోయిన తర్వాత చాలా మంది కాల్ చేస్తున్నారు, అన్నా నాకు అదే కెమెరా కావాలి అని. దయచేసి మీకు ఈ కెమెరా కావాలంటే, Sony M4 camera కావాలంటే మీరు కాల్ చేయాలండి. మీరు కాల్ చేస్తేనే, మీరు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేయొద్దంటే డైరెక్ట్ కాల్ చేయండి. నేను కాల్ లిఫ్ట్ చేసి మీకు దీని గురించి పూర్తి వివరాలు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడుండే సోనీ కెమెరాల్లో బెస్ట్ బడ్జెట్ కెమెరా అని కూడా చెప్పొచ్చు. 5 lakhs 6 lakhs కాకుండా 2 2,50,000 below body అనమాట ఇది. మన దగ్గర 3 years warranty ఉంది, బిల్ ఉంది. దీనికి ఇంకా మీరు కళ్ళు మూసుకొని కొనేయచ్చు. ఎవరైనా కావాలి అంటే మీ దగ్గర ఉండే కెమెరాలు కెనాన్ కానీ, సోనీ కానీ, Z6, Nikon లో Z6 కానీ, కెనాన్ లో R6 కానీ, ఆర్ కానీ, లేదు సోనీలో M3 కానీ, 7R M3, 7R3 ఇలాంటి కెమెరాలు ఏవైనా కానీ ఎక్స్చేంజ్ లో కూడా మనము తీసుకొని ఈ కెమెరా, ఈ బాడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఏం చేయాలి? మంత్ర కెమెరా సేల్స్ కు ఒక్కసారి యూట్యూబ్ లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేయండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలానే ఇన్స్టాగ్రామ్ ను ఫాలో అవ్వండి. ప్రతి ఒక్క లేటెస్ట్ నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క లేటెస్ట్ కెమెరాల గురించి మీకైతే ఇన్స్టాగ్రామ్ ఫాలో అయితే మీకు నోటిఫికేషన్ వస్తాయి. తప్పకుండా చూడండి. ఇది ఒకవేళ మీకు ఉపయోగపడకపోవచ్చు ఈ వీడియో, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా కావాలనొచ్చు, ఉపయోగపడవచ్చు. దయచేసి మీ దగ్గర ఉండే గ్రూప్స్ లో కూడా అట్లా షేర్ చేసి మనకు మంత్ర కెమెరా సేల్స్ కి అయితే సపోర్ట్ చేయండి. నా mantra camera sales దేవుళ్ళందరికీ ఇదే కోరుకుంటున్నాను. బాయ్.